Peddapalli జిల్లా రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ చేపట్టిన మహాపాదయాత్ర karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం సుల్తానాపూర్కు చేరుకుంది. ఈ సందర్భంగా ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. తమ ప్రాంతంలో సాగు తాగునీరు లేక ఉద్యమం చేయాల్సిన పరిస్థితి నెలకొందన్నారు. రామగుండం నుండి కొండపాక వరకు తమ పాదయాత్ర కొనసాగుతుందన్నారు. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కాళేశ్వరం ప్రాజెక్టు సేఫ్గా ఉందని ఎందుకు నీరు ఇవ్వలేకపోతున్నారని మండిపడ్డారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం వెంటనే నిర్ణయం తీసుకొని తమ సమస్యల్ని పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఆయన వెంట బీఆర్ఎస్ మండల అధ్యక్షులు రావుల రమేష్, బొడ్డు రవీందర్, ఉప్పు రాజు, వెంకటేష్, శైలజారెడ్డి తదితరులు ఉన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో నీళ్ళ గోస మొదలైంది. నీళ్ళ కోసం ఉద్యమాలు, నీళ్ళ కోసం పాదయాత్రలు, నీళ్ళ కోసం కొట్లాట మొదలైంది. గోదావరి ఎండిపోయింది. ఈ ఎండిపోయినటువంటి గోదావరి తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతుంది అనేది ప్రజలకు తెలియజెప్పడం కోసం, ఈ ప్రభుత్వానికి కనువిప్పు కలిగేటువంటి విధంగా, ఈ యొక్క ప్రజాప్రతినిధులకు మేల్కొల్పేటువంటి విధంగా ఈ యొక్క మహాపాదయాత్రను ఎండిపోయిన గోదావరి నుండి కొండపోచమ్మ సాగర్ వరకు 180 కిలోమీటర్ల పాదయాత్రను ఇలా చేయడం జరుగుతూ ఉన్నది. గౌరవనీయులు తెలంగాణ ఉద్యమ మహాసారథి కేసీఆర్ గారి నేతృత్వంలో నీళ్లు, నిధులు, నియామకాల కోసం సాగినటువంటి ఉద్యమం 10 ఏళ్లలోనే కేసీఆర్ గారి పరిపాలనలో సాకారం చేసిండ్రు. మిషన్ కాకతీయ నుండి మొదలుకొంటే మిషన్ భగీరథ ద్వారా ప్రతి ఇంటికి కూడా నీళ్ళు అందించింది. కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం చేసి లక్షల ఎకరాలకు చివరి ఆయకట్టు వరకు కూడా నీళ్ళు అందించింది. ఈ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఈ ప్రభుత్వంలో 15 నెలల నుండి ఇప్పటి వరకు కూడా గోదావరి ఎండిపోయింది. ప్రాణహిత జీవనది నుంచి వచ్చేటువంటి నీళ్లను ఎత్తిపోసి ఈ యొక్క తెలంగాణ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయడం కోసం కట్టినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టును ఎన్నికల సమయంలో అబద్ధం ఆడి ఆ అబద్ధాన్ని నిజం చేయడం కోసం ఒక అబద్ధం ఆడి కూలిపోయిందని 15 నెలలుగా ఆ యొక్క అబద్ధానికి 100 అబద్ధాలు చెప్తూ దానికి ఇప్పటి వరకు కూడా దాన్ని మరమ్మతు చేయడానికి అవకాశం ఉన్నా కూడా చేయకుండా నిర్లక్ష్యం చేస్తున్నారు. మొన్న గోదావరి అంతా పొంగికుంటూ సముద్రంలో కలుస్తుంటే కూడా సుందిల్లా బ్యారేజ్లో కూడా నిల్వ నిలపలేదు. ఇవాళ మా ప్రాంతంలో భూములన్నీ ఎండిపోతున్నాయి. రైతులందరూ కూడా అరిగోస పడతా ఉన్నారు. తాగడానికి నీళ్లు లేక 10 రోజులకు ఒకసారి మా దగ్గర ఉన్నటువంటి సింగరేణి క్వార్టర్స్కు మురికి నీరును ఇస్తూ ఉన్నారు ఇవాళ ఈ యొక్క ప్రభుత్వం.